ప్రభువు భద్రపరిచిన స్థలాన్ని ఒక స్త్రీగా ధైర్యాన్ని చూపించింది. దేవునికి స్తోత్రం. ప్రభువుని ఆరాధించడానికి, ప్రభువుని చూడటానికి, ప్రభువును దర్శించడానికి ధైర్యం కావాలి. దేవుని స్తోత్రం. పిరికి పందలుగా ఉండొద్దు, ఆరాధించు, చెడు చేయడానికి భయపడు, అబద్ధమాడటానికి భయపడు, నీ భర్త దగ్గర నీ మోసకరమైన జీవితం భయపడాలి. కానీ యథార్థమైనటువంటి భక్తి నువ్వు చేయగలిగితే భయపడాలి. చెప్పాలి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ప్రభువుకు స్తోత్రం, హల్లెలూయా. భయం లేకుండా ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో ఊరు ప్రయాణం అని రాయలేదు అక్కడ, మందిరానికి వెళ్ళేటువంటిది కాదు. ఆమె ఎక్కడికి వెళ్ళింది? సమాధి స్థలానికి వెళ్ళింది. సమాధి స్థలము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, భయాన్ని పుట్టించే స్థలాలు అవి, సమాధుల స్థలం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నీవు మరి యొక్క మనవాడలో నడిచినట్టుగా సమాధుల స్థలంలో నడువు. 4 మూడింటప్పుడు నడవలేవు, నీకు భయం. కానీ ఈ స్త్రీకి ఎలాగ ధైర్యం కలిగింది? సమాధి వద్దకు వెళ్ళిందంట. ఎక్కడికి వెళ్ళింది? చెప్పాలా? పైకెత్తండి తలలు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సమాధి వద్దకు వెళ్ళింది. ఈమెలో ఉన్నటువంటి ధైర్యం, ఈమెలో ఉన్నటువంటి ఆ సాహసం ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు రాయించింది ఊరికినే విని విడిచిపెట్టడం కాదు, ఇటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవటానికి, స్తోత్రం, మాదిరిగా తీసుకోవటానికి, ఒక సవాల్గా తీసుకోవటానికి. పురుషుల పేర్లు ప్రస్తావించబడిన, స్త్రీల పేర్లు ప్రస్తావించబడిన ఆ పేర్లు మనకు ఒక సవాల్, మనకు ఒక మాదిరి. చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరి సమాధి వద్దకు వచ్చిందంట. ఇంకేమని రాస్తాడంటే రెండో వచనంలో, ఆమె పరిగెత్తుకొని, చీకటిలో పరిగెత్తే అనుభవం, పగలు పరిగెత్తడం కాదు, చీకటిలోనైనా ప్రభువు కొరకు ఆరాధనకు పరిగెత్తాలి. ప్రభువుని స్థలాన్ని చూడటానికి చీకటిలో పరిగెత్తింది. చీకటిలో ఎప్పుడు పరిగెత్తింది? ఏమే? చీకటి, ఇంకా చీకటిగా ఉన్నప్పుడు పరిగెత్తింది. ప్రియ పురుషులారా, ప్రియ స్త్రీలారా, అది పగలు కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, తెల్లవారుజామున కావచ్చు, రాత్రి కావచ్చు, మీ సేవకులు సంఘ క్షేమము కొరకు ఎప్పుడు ఏర్పాటు చేసేటప్పుడు పరిగెత్తుకుని వచ్చే సంఘముగా దేవుడు మార్చునుగాక. పరిగెత్తుకుని వచ్చే అనుభవం దేవుడు ఇచ్చునుగాక. సమయాన్ని పాటించేటువంటి వ్యక్తులుగా దేవుడు మార్చునుగాక. ఎలాగొచ్చిందేమే? పరిగెత్తుకొని వచ్చింది, పరిగెత్తుకొచ్చింది. పరిగెత్తుకునే అనుభవం, యేసు కొరకు పరిగెత్తుట, రన్ ఫర్ జీసస్ అని కొన్ని సంవత్సరాలుగా ఆరాధన ఛానల్ వారు నిర్వహిస్తున్నారు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో. ప్రతి